హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఇందాకనే మన లైవ్ అనేది నేను పోస్ట్ చేసిన, కాకపోతే అందులో మనకు ఓన్లీ అంటే ఓన్లీ ఒక టూ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అంటే ముందు నేను ఇన్ఫామ్ చేయాల్సింది, అది నా మిస్టేకే. ఇవి వచ్చేసి నైట్ డ్రెస్సెస్ అండి. అమ్మాయిలకి ఎయిట్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి మాత్రం మన దగ్గర నైట్ డ్రెస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మీరు మన లైవ్ చూసి కానీ అక్కడ లైక్ చేసి మన దగ్గర ఆర్డర్ ఓకే చేసుకుంటే మీకు ఈ కాంబో అనేది ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. ఇంకా ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ ఉంది కదా, six three zero four zero five nine eight four five. So ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ఓకే చేసుకోండి. మీరు ఇక్కడ Dilsukhnagar surroundings, L B Nagar surroundings or Hayath Nagar సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకు మాత్రం ఓన్లీ త్రీ అవర్స్లో మీ ఆర్డర్ అనేది క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి రండి. సో మీకు వీటి హైట్స్ అనేవి కూడా నేను మీకు మెజర్ చేసి చెప్తాను. ఒక మీకు బాటమ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఉందండి. అంటే ఇందులో మేము మెజర్ చేస్తే ఇది ట్వంటీ ఎయిట్ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే మేము కూడా కరెక్ట్గా మెజర్ చేయలేదు. కరెక్ట్గా అంటే డైరెక్ట్ హిప్ టు కింద డౌన్ వరకు చెక్ చేస్తే మాకు ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ అట్లా వచ్చింది. సో మీరు ఈ హైట్లో ఉన్న మీ పిల్లలకి ఎవరికైనా నైట్ వేర్ కావాలి అనుకుంటే అది కూడా ఇది లీచీ బ్రాండ్ అండి. కావాలనుకుంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ బ్రాండ్లో మీకు క్లాత్ అనేది ఎట్లుందో అర్థమైపోతుంది. మంచి soft cotton, so itching problem కూడా ఉండదు. ఇందులో కలర్స్ ఆప్షన్స్ చూపిస్తాను మీకు. ఆ టీ షర్ట్ సైజ్ నేను చెప్పలేదు కదా, ఇది వచ్చేసి టీ షర్ట్ నెంబర్ వచ్చేసి ఎయిట్ ఉంది. ఇంకా వీటి కలర్స్ ఇంకా మోడల్స్ చూపిస్తాను. ఇవి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వర్తున్న సెట్ అండి. కాకపోతే మనకేంటంటే మనము సేల్కి క్లియరెన్స్ సేల్ ఇంకా ఆఫర్లో దీపావళి అండ్ దసరా ఆఫర్లో ఉన్నాయి. దీని కలర్ వచ్చేసి నేవీ బ్లూ. సో సేమ్ ఆ మోడలే. ఇది వచ్చేసి నాచు కలర్ అంటారు కదా, సో అది చూడండి ఎయిట్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి వచ్చేస్తాయి. ఇది వచ్చేసి స్కై బ్లూ, ఇదైతే మస్తు బాగుంది. ఇది వచ్చేసి మెర్జెంటా కలర్, రీసెంట్గా బాగా హిట్ అయినది. So eight to ten years వాళ్ళల్లో మంచి స్కిన్ టోన్ are నార్మల్గా ఏ ఏ స్కిన్ టోన్లో ఉన్న వాళ్ళకైనా ఇవి వేస్తే మంచి క్లాసీ లుక్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది వచ్చేసి లైట్ కలర్. సో ఇందులో మిక్సప్ అయి ఉన్నాయి కలర్స్. ఇవి only for only five hundred rupees. Seven hundred worth ఉన్న నైట్ డ్రెస్సెస్ ఓన్లీ మీకు ఫైవ్ హండ్రెడ్కే వచ్చేసి, అది కూడా ఇవాళ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి. Thank you.